తోనే కార్లు బస్సులు అన్ని పెట్టి ఆ సభకు తరలించిన నా మిత్రుడు ఎంతో ఇబ్బందులు పడి మూడు రోజులుగా జ్వరం ఆ జ్వరంతోనే రెండు మూడింటి దాకా పల్లెలకు పంపిస్తూ అశోక్ కాని హరి కాని వీళ్ళిద్దరూ తనకి సపోర్ట్గా నిలబడి వాళ్ళిద్దరిని తరుగుతూ పంపిస్తూ ఫోన్లు కొడుతూ ప్రతి పల్లె నుంచి జనాభా ఎంతమంది రావాలి ఎన్ని కార్లు పెట్టాలి నాకంటే ఎక్కువగా ఆలోచించి ఈ అన్నమయ్య జిల్లాలో మాదిగలు తక్కువ కాదని ఇక్కడి నుంచి తరలి తీసుకొచ్చినటువంటి నా మిత్రుడు పెద్దపల్లి శేఖర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇతను ఉద్యమకారుడు కాదు ఇతను ఒక వ్యాపార వ్యక్తం మీడియా ఛానల్ అధిపతి అయినా సరే రోజు మాదిగల కోసం నేను నేను మాదిగా గుర్తించి గుర్తించి ఈరోజు మాదిగ కోసం ఒక ఉద్యమకారుడిగా ముందుకొచ్చి ఈరోజు ఇక్కడ కూర్చున్నాడు మొట్టమొదటిసారిగా నా పక్కన కూర్చోవటం సంవత్సర కాలంలో రానున్న రోజుల్లో మంచి తో రావాలని కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే రామాపురం చిన్న కూడా అన్ని మీటింగ్లు పెట్టి కూడా కడప సభకి తన పాత్ర తను పోషిస్తూ వంద మందిని తన సొంత డబ్బులతో వంద మందిని అక్కడ తరలించాడంటే ఎంత డబ్బులు ఖర్చు అయ్యంతో ఆలోచించండి వీళ్ళందరూ కూడా మీ అందరి కోసం నా కోసం పనిచేసుకుంటే ముందుకు వచ్చేది కాబట్టి రానున్న రోజుల్లో మీ అందరూ కూడా నిలబడి ఆశీర్వదిస్తే మీకు మేము మేమందరం కూడా ఉంటామని తెలియజేసుకుంటూ కొండాపురం సీనన్న సుబ్బరాయుడు అన్న వాళ్ళు కొండాపూర్ నుంచి కడపకి దాదాపు అరవై నుంచి డెబ్బై తుఫాన్లు ఇనోవాలు కలిపి దాదాపు నాలుగు గంటలు మాకంటే కూడా వాళ్ళు ముందుగానే పన్నెండున్నర కల్లా భోజనాలు వండుకొని చుట్టుపక్కల ప్రాంతాల నుండి అందరిని ఏకం తీసుకొచ్చి భోజనాలు పెట్టి ఒకటి నాలుగు ర్యాలీ మొదలు పెడితే ఐదున్నర టైంలో కడప గ్రౌండ్కి భారీ ర్యాలీతో వస్తే వాళ్ళ ర్యాలీ చూసి పోలీస్ మొత్తం మొట్టమొదటి గ్రౌండ్కి వచ్చి వెహికల్ పంపించిందంటే కండాపురం వాళ్ళు ముందుగానే అక్కడికి వచ్చి ఆ ర్యాలీతోనే కడప అడుగు భయపెట్టడం చేశారు అన్న వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చింది అందరికీ అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడానికి ఏడ మా పల్లికి రావాలన్నా యువజన కమిటీ వేస్తాం మాకు కూడా మీరు అన్న అని చెప్పి